నమః. మన కాణిపాకం స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం మన గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మన గౌరవ మినిస్టర్ పెద్దిరెడ్డి రామచంద్ర గారి ఆశీస్సులతో మరియు ఎండోమెంట్ మినిస్టర్ కొట్టు సత్యనారాయణ గారి సహకారంతో మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కరికాలన్ గారు మరియు కమిషనర్ సత్యనారాయణ గారు, మన స్థానిక శాసనసభ్యులు ఎంఎస్ బాబు గారు, మన ఎంపీ రెడ్డప్ప గారు, వీరందరి సహకారము మరియు ముఖ్యంగా మన పద్నాలుగు గ్రామాల ఉభయదారుల సహకారంతో, ఈ దేవస్థాన సిబ్బంది సహకారంతో ఇది అభివృద్ధి పదంలో ముందంజలో ఉంది. ఈ దేవస్థాన అభివృద్ధికి మన ఉభయదారులు ఎప్పటి నుంచో స్థలం ఇచ్చారు. ప్లస్ వాళ్ళంతా ఇక్కడ కష్టపడి ఒకప్పుడు మన దేవస్థానానికి ఏమీ లేనప్పుడు కూడా వాళ్ళ పూర్వీకులు అందరూ కూడా ఈ దేవస్థాన అభివృద్ధి కోసం బాగా పాటుపడినారు. అలాంటి ఉభయదారుల కుటుంబం నుంచి నేను కూడా వచ్చాను. ఈ మన పద్నాలుగు గ్రామాల ఉభయదారుల సహకారంతోనే నాకు ఈ చైర్మన్ పోస్ట్ ఇచ్చారు. సో వాళ్ళందరి పట్ల ఎప్పుడూ మేము గౌరవంగా మంచి అభిమానంతో ఉంటాము. అలాగే వాళ్ళకి సంబంధించిన పూజలు కానీ, వాళ్ళకి సంబంధించిన ఉభయాలు కానీ, వాళ్ళు గుడి దగ్గర వాళ్ళకు దక్కాల్సిన గౌరవం కానీ, అందులో ఎటువంటి లోటుపాట్లు రాకుండా మేము కానీ మా ఈవో గారు కానీ మా దేవస్థానం సిబ్బంది కానీ అందరూ చూస్తూ ఉంటాము. మరియు వాళ్ళకి ఫ్రీ క్యూ లైన్ కూడా విఐపి క్యూ లైన్ ఏర్పాటు చేసి ఉభయదారులు ఎవరు వచ్చినా కూడా ఆ క్యూ లైన్లో పంపించి త్వరితగతిన వాళ్ళకి దర్శనం ఏర్పాటు చేసేలాగా మేము చేశాము. కొన్ని కొన్ని పొరపచ్చాలు వస్తూ ఉంటాయి. అంత మాత్రాన మనం దాన్ని అంతా సర్దిద్దుకొని పెద్దలు అందరూ కూడా ఉన్నారు, అందరూ కలిసి ఐకమత్యంగా పనిచేసి కృషి చేస్తేనే ఈ దేవస్థానం ఇంత అభివృద్ధి అయింది. ఇందులో పద్నాలుగు గ్రామాల ఉభయదారులు మరియు దేవస్థానం సిబ్బంది అందరి పాత్ర ఇందులో ఉంది. ముఖ్యంగా నేను ఒక విషయం చెప్పదలిచాను. అదేమంటే మన గుడి కట్టించిన డోనర్సు వాళ్ళు ఒక గ్రంథం తయారు చేయాలనేసి ఒకటి చెప్పారు, చేశారు. ఆ గ్రంథాన్ని మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ద్వారా ఆవిష్కరించాలని, ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి కొంచెం తొందరగా దాన్ని చేపిస్తామనేసి ఆ మినిస్టర్ గారితో మాట్లాడి అన్నీ చేశాము. ఈ గ్రంథం తయారు చేసే ముందు ఆ గ్రంథం ఎవరైతే రచిస్తారో ఆయనతో కూడా మన స్థల పురాణము, కాణిపాకం విశేష విశిష్టత మరియు పద్నాలుగు గ్రామాల ఉభయదారుల ప్రాముఖ్యత, వాళ్ళు ఎంత కష్టపడి ఈ గుడికి డెవలప్ చేశారో అవన్నీ కూడా వాళ్ళతో మన వేద పండితులు చర్చించారు. అవన్నీ కూడా అంశాలు అందులో వాళ్ళు జత చేర్చినారు. ఆ ఆ బుక్లో కూడా మనం పద్నాలుగు గ్రామాల ఉభయదారులకు ఎంత ప్రాముఖ్యత ఉంది, వాళ్ళందరూ ఎంత గుడి డెవలప్మెంట్ కోసం చేశారు అనేది వివరంగా అందులో ఉంది.
మరియు మన ఈ ప్రమాణాల స్వామికి చరిత్ర కూడా పాత కథ ఆధారంగానే పాత మనకి ఏమైతే మన వినాయక స్వామి ఎట్లా ఉద్భవించాడో అలాగనే దాన్ని ఈ వీళ్ళ సలహా మేరకే వాళ్ళు ఇచ్చేశారు. అందులో ఎటువంటి సందేహం లేదు. మరి ఇక్కడ ఉన్న వాళ్ళు ఇది ఎక్కడ బుక్ ఉంది, ఎలా దీన్ని చూ ఒకసారి చూసి ఆ బుక్ని ఏమన్నా పొరపాటు ఉంటే కూడా వాళ్ళు మన మన దేవస్థానం కాబట్టి దీనంతా మా కూర్చొని చర్చించి దాని ఏదైనా చెప్తే దాని అంతా కూడా సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా వచ్చి దేవస్థానం ముందు వచ్చి ధర్నా చేసేది, మాకు చెప్పలేదు, మిమ్మల్ని ఇది చేయలేదు, మాకు పర్మిషన్ తీసుకోలేదు అనేసి ఒకవేళ ఏమన్నా ఉన్నా కూడా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కూడా వచ్చి కూర్చొని చర్చిస్తే అన్నీ సాల్వ్ అవుతుంది. బట్ ఇలా దేవస్థాన ప్రతిష్టను దిగజార్చే విధంగా వ్యవహరించడం చాలా మేము బాధపడుతున్నాము. మరియు అలాగే టెంపుల్లో స్టాఫ్ దేవస్థానంలో కూడా వచ్చి మీరంతా విధులకు ఆటంకం కలిగిస్తే కూడా అది చాలా చాలా ఇది పనిది. అట్లాంటి పని చేయకూడదు. ఫ్యూచర్లో కూడా ఇలాంటి మనసు ఉంటే కూడా మార్చుకొని దేవస్థాన అభివృద్ధికి అందరం సహకరించి ఇక్కడ ఒక ఇంట్లో కుటుంబంలో ఒక నలుగురు ఉంటే నలుగురు ఒకే లైన్లో లేకుండా పొరపాటు జరుగుతుంది. అప్పుడు కుటుంబ పెద్ద ఏం చేస్తాడు, అందరిని తరిమేస్తాడా? నలుగురు పిల్లోల్ని తరిమేస్తాడా? తరమడు కదా. పెద్ద కూర్చొని అందరినీ పిలిపించి ఒక దారిలోకి తెచ్చి చేసుకుపోతాడు. అలాంటి బ్రాడ్ మనసుతో ఉండి మన దేవస్థానాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలని మన ఉభయదారులకంతా కూడా ఏమన్నా ఏం సమస్యలు ఉన్నా కూర్చొని మాట్లాడుకొని ఇచ్చేద్దామని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓం గణేశాయ నమః. ఓం గం గణపతయ నమః. కాణిపాకం స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం మిగతా అన్ని దేవస్థానాల కంటే ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఎక్కడా కూడాను ఈ ఉభయదారుల వ్యవస్థ అనేది లేదు. కానీ కాణిపాకంలో ఈ ఉభయదారుల వ్యవస్థ అనేది ఉంది. దీన్ని వచ్చే ప్రతి ఈఓ కానీ చైర్మన్ కానీ గుర్తించి వారికి ఏమేమి సౌకర్యాలు కావాలా, పూజలకు కావాల్సినటువంటి ఏర్పాట్లు కానీ దర్శనాలు కానీ ఇవన్నీ కూడాను ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. వీరు మన దేవస్థానము అభివృద్ధిలో కూడాను చాలా కీలక పాత్ర పోషించారు. దేవస్థానంకి రూపాయి ఆదాయం లేనప్పుడు వీరందరూ కూడాను చందాలు వేసుకొని ఉత్సవాలు జరిపి ప్రజల్లోకి స్వామిని తీసుకొని వెళ్ళిన విషయం కూడాను మనందరికీ తెలిసిందే. అందరూ ఉభయదారులు కూడాను చాలా బాగా దేవస్థానంతో సహకరిస్తూ ఉన్నారు. దేవస్థానం యాజమాన్యం ఎవరికి కూడాను వ్యతిరేకం కాదు, అందరితో కలిసిమెలిసి పోతున్నాము. ఈ యొక్క దేవస్థానం దినదినాభివృద్ధి చెందుతూ ఉండడం వల్ల ప్రభుత్వం వారు గ్రేడ్ వన్ నుండి గ్రేడ్ టూ నుండి గ్రేడ్ వన్, తర్వాత అసిస్టెంట్ కమిషనరు, డిప్యూటీ కమిషనరు, ఇప్పుడు ఆర్జేసీ క్యాడర్కు దీన్ని ప్రమోట్ చేశారు. భక్తులు కూడా చాలామంది వస్తున్నారు. ఈ పరిపాలనా వ్యవహారాలు చూడడం కోసం ఒక ఈవోను ఈవోను సమన్వయం చేసుకొని ఇక్కడ ఉభయదారులను కానీ అటు భక్తులను కానీ సమన్వయం చేసుకొని దేవస్థానాన్ని అభివృద్ధి చెందడం కోసం ఒక ట్రస్ట్ బోర్డును ఏర్పాటు చేశారు. వీళ్ళు ఈ యొక్క ఈవో కానీ చైర్మన్ గారు కానీ పాలనా వ్యవహారాలు చూస్తూ ఉంటాము. ఉభయదారులందరూ కూడాను బ్రహ్మోత్సవాలు, పూజలు ఇవన్నీ కూడాను బాగా చేస్తున్నారు. వారికి అవకాశం కల్పిస్తున్నాము కూడాను. ఏమైనా ఇప్పుడు ఈ గ్రంథ యొక్క రచనలో ఏదన్నా వాళ్లకు కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటే ఈవోగా నాకు వచ్చి చెప్పొచ్చు, లేదా ఫలానా అంశం మీరు చేర్చలేదు అని దాన్ని చదివిన తర్వాత చెప్తే తప్పకుండా చేస్తాము. ఉభయదారుల అంశం కూడాను ఆయన రచయితకు చెప్పడం జరిగింది. మా యొక్క వేద పండితులంతా కూడాను వాళ్ళందరూ కూడా దాన్ని ఇంకా ఫైనల్ కాలేదు, ఇది డ్రాఫ్ట్ మాత్రమే వచ్చింది. కేవలం ఎలక్షన్ కోడ్ వల్ల తొందరపడి త్వరగా అది ఆవిష్కరించడం జరిగింది తప్ప ఫైనల్గా మూడు వేల కాపీలు వస్తాయి. దాంట్లో ఉభయదారుల గురించి కూడాను ప్రస్తావించడం కానీ వారి యొక్క వారి అభివృద్ధికి చేసిన కృషిని ప్రశంసించడం కానీ అవన్నీ కూడాను బుక్లో వస్తాయి. కాకపోతే నేను విజయవాడలో ఉన్నాను. కనీసం ఎటువంటి కమ్యూనికేషను లేకుండా ఎవరికీను చెప్పకుండా ఈ విధంగా కొంతమంది వచ్చి దేవస్థానం దగ్గర వచ్చి ధర్నాలు చేయడము, సిబ్బందిని పనులకు ఆటంకం కలిగించడము ఇది పూర్తిగా ఖండిస్తున్నాము. ఇది మంచి పద్ధతి కాదు. ఎంతో దేశ విదేశాల నుండి భక్తులందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. దేవాలయము ప్రతిష్ట మంట కలిస్తే దానికి బాధ్యులు ఎవరు? స్థానికులుగా ఉండేటువంటి వాళ్ళే ఈ విధంగా దేవస్థానానికి ఇది కలిగిస్తున్నారని ఒక ఇది భక్తుల్లో వస్తుంది. మన ఉభయదారులు కాకుండా ఎంతోమంది భక్తులు, దాతలు కూడా, ముఖ్యంగా మీరు చూశారు ఇటీవల కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చి మన ప్రధాన ఆలయాన్ని నిర్మించారు. ఇంకా బంగారు వాకిలి, వెండి వాకిళ్ళు ఇవన్నీ కూడా వాళ్ళు చేస్తున్నారు. ఇంకా చాలామంది దాతలు ఆ యొక్క అద్దాల మండపం కానీ ఆంజనేయ స్వామి గుడిని కానీ కట్టడానికి ముందుకు వస్తున్నారు. ఈ నాలుగు సంవత్సరాల్లో గతంలో ఎన్నడూ లేనటువంటి అభివృద్ధిని మీరు కళ్ళారా చూసి ఉంటారు. ఇంత అభివృద్ధి చేస్తున్నటువంటి చైర్మన్ గారిని దూషించడము ఎంతవరకు సమంజసం అనేది విఘ్నులైనటువంటి వాళ్ళకే వదిలేస్తున్నాము. వాళ్ళే ఒకసారి ఆలోచించండి. గొడవలు, కార్పణ్యాలు, కక్షలు ఇక్కడ వద్దు. ఏమైనా ఉంటే సామరస్యంగా మనం మాట్లాడుకుందాం. మా తప్పులు ఏమన్నా ఉంటే క్షమాపణ చెప్పడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. అందరూ కలిసిమెలిసి ఈ దేవస్థానం అభివృద్ధి చేద్దాం. కానీ ఈ ధర్నాలు ఇలాంటివి చేయడము మంచి పద్ధతి కాదని, భవిష్యత్తులో ఇలాంటివి చేయకుండా ఉంటారని నేను ఆశిస్తున్నాను.